क्या सावधानियां उसे बरतनी चाहिए और अगर उन्हें कोई कंप्लेन।
రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వయోజనులంతా సద్వినియోగం చేసుకోవాలని adilabad జిల్లా కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు. loksabha ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కుపై జిల్లాలో చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా స్వీప్ ఆధ్వర్యంలో adilabad జడ్పీ కార్యాలయంలో వయోవృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్స్కు ఓటు ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ సిటిజన్లను సన్మానించి ఇంటి నుంచే ఓటు హక్కు వినియోగం, ఫామ్ 12 గురించి తెలియజేశారు. అనంతరం ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఓటర్ అవగాహన చైతన్య రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని పిలుపునిచ్చారు.
మనం ఈసారి ఎండ కూడా బాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకటి షేడ్ ఫెసిలిటీ ఏర్పాట్లు చేస్తాము, చైర్స్ కూడా ఏర్పాట్లు చేస్తాము, మంచి నీటి సౌకర్యం కూడా కలిగిస్తాము. తర్వాత ఈ మనము ఇంకొక మాట, మన జనరల్ గా మనం 100% ఎపిక్ ఐడి కార్డ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. కానీ కొందరి దగ్గర ఎపిక్ ఐడి కార్డ్.